హాయ్ అండి అందరికీ, జై జవాన్ జై కిసాన్, రామ్ రామ్ భయ్య సబ్కి. ప్రజెంట్ సార్ మన దగ్గర ఉన్నది Mahindra Scorpio S ten. ఇది అప్పట్లో ఇది ఫుల్ టాప్ అంటారు, ఇప్పుడు వచ్చింది ఎస్ లెవెన్ వచ్చినాయి కొన్ని. ఓకే సరే, రీడింగ్ అయితే నో గ్యారెంటీ సార్, దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు. ఓకే, నేను ఏదైనా ఫైనల్గా ఫస్టే చెప్పేస్తుంటాను, వీడియోలో మీరు కూడా చూడండి. ఒకవేళ మీకు నచ్చితేనే రావచ్చు, ప్రాబ్లం లేదు. అంటే కొంతమంది దూరంగా ఎక్కడి నుంచి వస్తున్నారు, తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత రేట్ గురించి మాట్లాడిన తర్వాత వాళ్ళకు రేటు కూడా సెట్ అవ్వట్లేదు. మీరు ఏదైనా ఉంటే రేట్ అనేది ఫస్ట్ ఒకసారి ఫోన్లో కన్ఫర్మ్ చేసుకోండి, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తేనే. ఆ తర్వాత మీరు వచ్చిన తీసుకున్నా కానీ ప్రాబ్లం ఏమి ఉండదు. సరే, నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. సెకండ్ హ్యాండ్ వెహికల్స్ తీసుకున్న ముందు ఒకటికి రెండు సార్లు చూసి తీసుకుని సార్ ప్రతిసారి చెప్తుంటాను నేను. నేను పెట్టే వీడియోస్ దాదాపు జస్ట్ ఒక్క నిమిషము రెండు నిమిషాలు చూసి మళ్ళీ మళ్ళీ డీటెయిల్స్ అడుగుతున్నారు. డీటెయిల్స్ అంటే సార్ మళ్ళీ మళ్ళీ చెప్పలే నేను, ఎందుకంటే వీడియో రూపంగా మీకు అందరికీ అందిస్తున్నాను కాబట్టి మీకు ఏదున్నా క్లారిటీ తెలుస్తుందని చెప్పేసి నేను చెప్తున్నా సార్, అంతకుమించి ఏం లేదు. సరే, లేట్ చేయకుండా వీడియో రండి. ఓకేనండి, మనం చెప్పిన వెహికల్ ఇదేనండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది మన ఛానల్ పేరు ఉంటుందండి, Sri Taruni Cars. ఇది ఉమ్మడి కరీంనగర్ జిల్లా కోరుట్లండి, తెలంగాణ స్టేట్. ఇది ఇది నా నెంబర్ ఉందండి, చూసుకోవచ్చు, eight three four double zero eight zero double five three. సరే, ఒకసారి బయట నుంచి డెంటు పెయింట్ స్క్రాచెస్ ఏమున్నా మీకు క్లియర్ కట్గా మీకు అర్థమయ్యేది చెప్తా. మీరు కాస్త కూస్త చూసి మాత్రం డబల్ డబల్ మాత్రం ఫోన్లు చేయకండి, చూసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రమ్మంటున్నా, టైంపాస్ చేసి వస్తున్నాం వస్తున్నాం అని చెప్పి మాత్రం అనకండి. అయితే రైట్ సైడ్ స్టీరింగ్ సైడ్ వెనక డోర్ దగ్గర మాత్రం ఇక్కడ చిన్నగా డెంట్ ఉంది. ఓకేనా, మీకు వెహికల్ అనేది నేను చెప్పడం కాదు సార్, నేను ఈ వెహికల్ గురించి కాదు, ఏ వెహికల్ చెప్పినా కానీ ఏదైనా ఒరిజినల్ ఉంది అంటే నేను కూడా ఎవరిని నమ్మను. డైరెక్ట్ మీరు షోరూమ్ ట్రాక్ అని చెప్తే మాత్రం మీరు చెక్ చేయించుకున్నాక తీసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. అట్లా ఇంకొకళ్ళ మీద నెట్టేసే విధంగా మాత్రం ఉండదు, నేను చెప్పదలుచుకున్నాను మీకు. ఓకేనా, సరే, ఫస్ట్ అయితే ఇంటిలో కూడా చెక్ చేసుకుందాం. డోర్స్ కూడా ఒకే ఉన్నాయి. దీని ప్రైస్ కూడా చెప్తాను నేను. ఫస్ట్ ప్రైస్ చెప్పేస్తే అందరికీ పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, సేమ్ అటు కూడా చూపిస్తాను నేను. ఇక్కడ ఎక్కడ ఏముందనేది చెప్తాను నేను. రూఫ్ చెక్ చేసుకున్నా కానీ పర్ఫెక్ట్ నీట్గా ఉంది, క్లియర్ ఉంది. ఒకసారి వెనుక చూసుకుందాం. ఇందులో పానా జాకెట్ మాత్రం ఉన్నాయి. ఫస్ట్ అయితే కింద మ్యాటింగ్ ఓకే, సీట్లు కూడా ఓకే ఉన్నాయి. ఒకసారి మీకు వెనక సైడ్ ఏముందో నేను చెప్తాను, ఒకసారి చూసుకోవచ్చు. ఒకసారి అయితే చూసుకుందాం. రూఫ్ కూడా ఓకే ఉంది, సీట్లు కూడా ఓకే ఉన్నాయి, సీట్లు కూడా డ్యామేజ్ ఏం లేవు, చూసుకోవచ్చు. మీకు కరెక్టే క్లారిటీ ఇస్తాను నేను. మీకు ఇందులో ఏమైనా డౌట్ ఉన్నా తెలిసిపోతుంది సార్, ఒకసారి చూసుకోండి. దీని రీడింగ్ మాత్రం నో గ్యారంటీ, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను, ఉన్నది చెప్తున్నా. ఒకసారి అయితే ఇక్కడ చూసుకుందాం.
ఇక్కడ చెక్ చేసుకున్నా కానీ ఓకే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. మీకు బ్యాక్ సైడ్ అట్లా చూపిస్తా చూడండి. Scorpio S ten ఇది, ఓకేనా. ఇది మన ఛానల్ పేరు ఉంటుంది. మీకైతే సరే వెనక డోర్ దగ్గర మాత్రం చిన్న చిన్నగా రస్ట్ మాత్రం వచ్చింది, అదొకటి. ఇక్కడ చూసుకున్న డోర్ దగ్గర వెనక డోర్ దగ్గర మాత్రం ఇక్కడ రస్ట్ ఉంది, చూసుకోవచ్చు, మీకు క్లియర్ కట్గా తెలిసిపోతుంది. ఇది కూడా చెప్తున్నా నేను, మీకు ఐడియా ఉంటుందని. డోర్స్ చెక్ చేసుకున్నా ఓకే ఉంది. మీకు ఒక ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎవరిని కూడా ఫోర్స్ చేస్తారు. పవర్ విండోస్ ఓకే వర్క్ చేస్తున్నాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, చూసుకోవచ్చు. అయితే రీడింగ్ చూసుకుంటే మాత్రం నైంటీ సిక్స్ థౌజండ్ సార్. ఇది నైంటీ సిక్స్ అనేది షోరూమ్ ట్రాక్ ఏం లేదు దీనికి, ఉన్నది చెప్తాను నేను direct. Back side camera okay work చేస్తుంది, ఏసీ ఓకే చిల్డ్ ఉంది. ఇక్కడ మాత్రం మీకు రస్ట్ మాత్రం వచ్చింది. మీకు అది ఇక్కడ అంటే ఇక్కడ కింద చూసుకుంటే కనిపిస్తుంది, ఓకేనా. నేను చెప్పడం ఎందుకు, డైరెక్ట్ చూపిస్తాను మీకు నేను, ఓకేనా. ఫస్ట్ అయితే బీడింగ్ చెక్ చేసుకుందాం. బీడింగ్ ఓకే ఉందా ఎట్లా ఉందా కూడా తెలుస్తుంది మీకు, బీడింగ్ కూడా అర్థం అయిపోతుంది, ఓకేనా. ఇది ఓన్లీ తెలంగాణకు మాత్రం పనిచేస్తాయండి, ఢిల్లీ వెహికల్స్ కాదు ఇది. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంట్, చూసుకోవచ్చు. ఇది కూడా చెక్ చేసుకుందాం ఒకసారి. మీకు ఒకవేళ కరెక్ట్ అనిపిస్తేనే తీసుకోండి. నేను ఎవరికి కూడా నాకు తెలిసింది ఏదో కొద్దిగా అని చెప్పి చెప్పాను. చూసుకోవచ్చు, డోర్స్ కూడా ఓకే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చెక్ చేసుకుందాం, చూసుకోవచ్చు అండి. ఇది కూడా డోర్స్ మాత్రం ఇక్కడ ప్రాబ్లం ఏం లేదు. రస్ట్ అయితే మన అక్కడక్కడ వచ్చినాయి, అది కూడా నేను చెప్పిన చూపించిన. ఇది కూడా చూద్దాం, ఓకేనా. వెహికల్ ఏది కూడా ఓనర్ చెప్తున్నాడు, ఏ పీస్ కూడా చేంజ్ కాలేదని చెప్పేసి చెప్తున్నాడు. ఒకసారి మీరు చెక్ చేయించుకోండి, మీకు కూడా బెటర్ ఉంటాయి కదా, ఆప్షన్ మీ చేతిలో ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను నేను. సార్ దీని ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై వేలు ఓనర్ చెప్తున్నాడు సార్. అది అది నేను చెప్పే రేటు కాదు ఇది, ఓకేనా. ఇంకోటి బానెట్ చూసుకున్నా కానీ మీకు ఓకే ఉంది, చూసుకోవచ్చు. మీకు ఎక్కడ రస్ట్ వచ్చినా ఇది వచ్చినా నేను క్లియర్గా మీకు చెప్పేసిన. ఇంజన్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, ఇంజన్ సౌండ్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఎక్కడైనా లీకేజ్ అవుతుందా, ఆయిల్ లీకేజ్ ఉందా, ఏదైనా కూడా ఇక్కడనే తెలిసిపోతుంది, ఓకేనా. నేను డీటెయిల్స్ మళ్ళీ కూడా ఒకసారి చెప్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. హెడ్ లైట్ తీసుకున్నా కానీ ఓకే సార్, ఇది మాత్రం రావట్లేదు. ఇండికేటర్స్ కూడా ఓకే ఉన్నాయి, కింద ఫోగ్ ల్యాంప్ మాత్రం రావట్లేదు, రెండు రావట్లేదు హెడ్ లైట్ ఫోగ్ ల్యాంప్స్ చూసుకోవచ్చు. Head light okay, indicators okay. Side చూసుకున్నా కానీ ఓకే ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. మీకు డైరెక్టే చెప్తా ఏదైనా కానీ, మీరు నన్ను నమ్మి రాకండి. డైరెక్ట్ వెహికల్ చూసుకున్నాక మీరు నేను చెప్పింది కరెక్టా కానీ మీకు అర్థం చేసుకోవచ్చు. ఒకసారి అయితే వెనక సైడ్ చూపిస్తాను నేను. లాంగ్ లెంత్ మాత్రం అనుకోకండి, లాంగ్ లెంత్ లేకపోతే కనీసం ఈ మాత్రం కూడా చూపించలేకపోతా, చూసుకోవచ్చు. వెనక సైడ్ చూసుకున్నా కానీ ఓకే ఉంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే స్మోక్ మాత్రం ఇక్కడ ఏది మాత్రం రావట్లేదు. నేను చెప్పదలుచుకుని మీకు క్లియర్గా చెప్తున్నా. వెనక సైడ్ చూసుకున్నా కానీ ఓకే. టైల్ ల్యాంప్స్ ఇందులో గ్లాసెస్ ఏమైనా చేంజ్ అయినా లేదనేది మీకు ఒకసారి చూపిస్తే మీకు కూడా ఐడియా వస్తుంది. టైర్స్ వచ్చేసి కూడా మీకు ఎంత పర్సెంట్ అవి చెప్తాను. ఇది చూసుకుంటే ఇక్కడ సీడీ ఉంది, చూసుకోవచ్చు. ప్రతి గ్లాస్ అనేది తెలిసిపోతుంది. ఇక్కడ బీజీ ఉంది. గ్లాస్ ముంగడి గ్లాస్ మారినంత మాత్రం, అది కూడా సేమ్ బీజీ ఉంది సార్. ముంగడి గ్లాస్ మారినంత మాత్రాన యాక్సిడెంట్ వెహికల్ మాత్రం ఉండే సార్ అవి. మీరు ఒకసారి చూసుకోండి. ఇది కూడా చూసుకోవచ్చు, ఇది బీజీ ఉంది. చిన్న రాయి తగిలినా కానీ అది గ్లాస్ అనేది డ్యామేజ్ అయినా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా బీజీ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చూసుకోవచ్చు, సేమ్ బీజీ ఉంది. సరే, ముంగ టైర్స్ తీసుకుంటే మాత్రం మీకు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. అలాయ్స్ ఉంటాయి దీనికి. అప్పట్లో ఇదే టాప్ కాబట్టి నేను చెప్తున్నా, మీకు ఎవరు కూడా ఇంత క్లియర్గా నీట్గా చెప్పరు, కానీ నేను చెప్తున్నా. ఇది కూడా సేమ్ ముంగటి రెండు టైర్లు మాత్రం సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. వెనక వచ్చేసి మీకు ఒక ట్వంటీ అనుకుందాం అంతే, ట్వంటీ థర్టీ లాస్ట్ ఫైనల్. ఇది చూసుకుంటే మాత్రం ఓకే సార్. ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటుంది. ముంగటి అంటే ముంగ రెండు టైర్లు కానీ అట్లాగే వెనకది రైట్ సైడ్ టైర్ కానీ ఓకే ఉంది. ఒకటి మాత్రం తక్కువ ఉంది, ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. స్టెఫిన్ చూసుకుంటే కూడా మీకు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుంది. ప్రాబ్లం చూసుకోవచ్చు. ఓకేనా సార్? ఫైనల్గా మీకు ఒకసారి డీటెయిల్స్ మళ్ళీ చెప్తుంటాను నేను, చూసుకోవచ్చు. Mahindra Scorpio S ten ఇది అప్పట్లో ఇది మాత్రం ఫుల్ టాప్ అంటే రెండు వేల పదహారు మోడల్. రీడింగ్ మాత్రం నో గ్యారంటీ, దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు. టైర్స్ మాత్రం అలా చెప్పాను కదా సెవెంటీ ఎయిట్ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. దీని వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై వేలు ఓనర్ అవుతుంది సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. ఈ ప్రైస్కు మనకి ఎట్లాంటి మాత్రం సంబంధం ఉంటుంది సార్. నేను మాత్రం కమిషన్ తీసుకోండి సార్. జై జవాన్, జై కిసాన్, జై హింద్.